ఇది నమస్కారం అండి, బాపనపల్లి శారీస్ Bapatla. ఇప్పుడు మీకు చూపించే ఐటము ఈ వీడియోలో వచ్చేసరికి టిష్యూ ప్లెయిన్. ఇది టిష్యూ ప్లెయిన్ అంటే యాక్చువల్గా ఏంటంటే రఫ్గా ఉంటుంది అనుకుంటారు, యాక్చువల్ స్మూత్ వస్తుంది ఇది.
ఓకే. ఆహా!
ప్లస్ 6 మీటర్స్ వస్తుంది అనమాట. యాక్చువల్గా శారీ కింద వాడుకోవచ్చు, మల్టీపర్పస్ ఇది. మన కస్టమైజ్ డ్రెస్ కింద ఉపయోగించుకోవచ్చు.
డ్రెస్ పర్పస్‌కి అయినా. ఆ!
ప్లస్ మనం బ్లౌజ్ కాన్సెప్ట్ చూపించబోతున్నాము ఈ వీడియోలో. ఇంకోటి విశాల్ ఒరిజినల్ బ్రాండ్ ఇవ్వబోతున్నాం, ఒరిజినల్ బ్రాండ్ ఫుల్ శారీస్, అది డిస్కౌంట్లో వస్తుంది.
ఓకే. ఆహా! కట్ శారీస్ కాకుండా ఫుల్ శారీస్ అనేది ఉంటుంది.
ఫుల్ శారీస్ డిస్కౌంట్స్లో చేయడం మీకు చూపించబోతున్నాను.
ఆహాహా!
ప్లస్ ఇప్పుడు టిష్యూ ఐటమ్ ఇది వచ్చేసరికి ఫుల్ ప్లెయిన్ శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది.
ఆ!
యాక్చువల్గా ప్లెయిన్ వస్తుంది, నువ్వు శారీ కింద వాడుకోవచ్చు, కస్టమైజ్ చేసి డ్రెస్ కింద వాడుకోవచ్చు.
ఓకే.
6 మీటర్స్ ఫుల్ ప్లెయిన్ అనమాట. దీనికి డిజైన్ బ్లౌజ్ వాడుతాం జనరల్గా. మనకి ఏంటంటే ఇలా డిజైన్ బ్లౌజ్ కానీ
అలా కూడా మీరు ప్యారప్ చేసుకోవచ్చండి.
పేరప్ చేసుకోవచ్చు, లేదా ఈ బ్లౌజ్ తీసుకొని ఏకపాటికి ప్యాచ్ చేసుకోవచ్చు, మోడల్ చేసుకోవచ్చు, డ్రెస్సింగ్ లాగా కుట్టించుకోవచ్చు.
ఆ! డ్రెస్ లాగా కూడా మనం చేసుకోవచ్చు.
ఇప్పుడు ఎలా ఉంటుందంటే యాక్చువల్గా వెల్వెట్ కాన్సెప్ట్ కానీ వెల్వెట్ లేదా ప్రింట్ కానీ ప్రింట్ వస్తుంది అనమాట.
ఓకే.
ఇది వెల్వెట్ పీస్ వస్తుంది.
ఆ!
దీని యొక్క పాటి కింద ఫుల్ ప్యాచ్ చేసుకోవచ్చు, మోడల్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే.
ఇది వచ్చేసరికి 499కి వస్తుంది శారీ వచ్చేసరికి 499 రూపాయలు.
Sari 499 rupees. Okay. Okay.
Full plain, weightless వస్తుంది, రఫ్ రాదు, స్మూత్ వస్తుంది.
ఆ!
ఫ్యాబ్రిక్ టిష్యూ ఫ్యాబ్రిక్ అనమాట ఇది.
ఓకే.
ఇలా కలర్స్ కూడా నీళ్ళు 10 కలర్స్ మాత్రం వస్తాయి, అవైలబుల్ ఉంటాయి.
ఆ!
ఒకే కలర్ 10 పీస్ కావాలి ఇస్తారు.
ఓకే. ఓకే.
దీనిలో వచ్చేసరికి స్పెషల్ ఏదంటే ఒకే కలర్ 10 పీస్ కావాలి ఇస్తారు అనమాట. ఇది వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్ వస్తుంది.
ఓకే.
ఇది క్రాస్ కలర్స్ వస్తాయి ఎక్కువ, ఏంటంటే కలనాతలు వస్తూ ఉంటాయి ఎక్కువ.
ఓకే.
సిల్వర్ తాని మీద ఇస్తారు, ఒక పోగుసి సిల్వర్ వస్తుంది, ఒకటి గ్రీన్ మ్యాచింగ్ వస్తుంది అనమాట.
ఆ!
పెసర గ్రీన్ ఇది,
Okay.
ఇది sky blue,
Sky blue colour combination.
Sky blue వస్తుంది. సిల్వర్ అన్నమాట, ఒక పోగు సిల్వర్ వస్తుంది అనమాట. ఇది
ఓకే.
ఈ కలర్ కూడా డిఫరెంట్ కలర్ అనమాట. ఈ కలర్ మ్యాచింగ్ కొత్త మ్యాచింగ్ వస్తుంది. ఇది సేమ్ ఏదైనా సరే 499 రూపాయలకు వస్తుంది. ఇది magenta pink,
Okay.
dark magenta pink వస్తుంది. పెసర కలర్, పికాక్ బ్లూ. అంటే యాక్చువల్లీ ఇది క్రాస్ కలర్స్ వల్ల ఏంటంటే కల్నాతలు రావడం వల్ల షైనింగ్ ఉంటుంది, మంచి షైనింగ్ వస్తుంది ఫ్యాబ్రిక్ కూడా. ఇది పికాక్ బ్లూ, ఇది కూడా క్రాస్ కలర్సే. ఒక ఎల్లో కలర్ ఒకటి థ్రెడ్ రావడం, ఒకటి ఎల్లో వస్తుంది, ఒకటి బ్లూ రావడం వల్ల ఏంటంటే ఆ మ్యాచింగ్ వస్తుంది అనమాట.
కలనేత షేడ్స్ అన్నీ కూడా.
కలర్ షేడ్స్ వస్తాయి.
ఓకే.
వచ్చేసరికి మెరూన్ బ్రిక్ కలర్ మ్యాచింగ్ వస్తుంది అనమాట.
ఓకే.
ఇది పెసర కలర్ వస్తుంది.
వచ్చేసరికి బ్లూ రాయల్ బ్లూకి yellow colour matching cross colour ఇది.
గ్రే కలర్ అండి.
Grey colour, dark grey colour, silver matching, సిల్వర్తో tie వస్తుంది అనమాట.
సిల్వర్తో. ఓకే
ఈ క్లాత్ కూడా మనకి స్మూత్గా వస్తుంది, మీరు పట్టుకోగానే అర్థమైపోతుంది. స్మూత్ వస్తుంది, వెయిట్ లెస్ వస్తుంది.
ఓకే ఓకే.
మనం ఈ శారీ ఏదైనా ఇప్పుడు సపోజ్ ఇలా బ్లౌజ్ ఏదైనా సెట్ చేసుకోవచ్చు ఇట్లా. అంటే ఆల్రెడీ బ్లౌజ్ ఉంది దీంట్లో,
లేదు ఇట్లా కాంట్రాస్ట్గా మీరు ఏదైనా డిజైనర్ వేర్గా వేసుకోవాలనుకుంటే మీరు ఇట్లా కూడా చూడొచ్చండి.
మనం ఇలా చేసుకోవచ్చు, ఇలా వాడుకోవచ్చు అనమాట.
సో ఫస్ట్ మనం వెల్వెట్ బ్లౌజ్ మ్యాచింగ్ చేస్తే ఎంత చక్కగా ఉందో ఈ బ్లౌజ్కి కూడా అలానే ఉందండి. So A type of blouse sizes అయినా కూడా వీటి మీదకి మనం చక్కగా ప్యారప్ చేసుకోవచ్చు అనమాట.
అంటే ఇలా వస్తుంది, డిఫరెంట్ లుక్ వస్తుంది అనమాట మ్యాచ్ కూడా.
ఎక్సలెంట్ అండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. అండ్ ప్రైస్ కూడా మీరు చూసినట్లయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. బల్క్గా కావాలన్నా తీసుకోవచ్చు, సింగిల్గా కావాలన్నా కూడా మీకు అవైలబిలిటీలో ఉంటుంది. సో మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. సో నెక్స్ట్ ఐటమ్ అండి.
ఇప్పుడు మనం ఇది విశాల్ ఒరిజినల్ కంపెనీ ఫ్యాబ్రిక్ అండి. ఇది ప్యూర్.
ఓకే.
అంటే దీంట్లో వచ్చి మీకు ఇప్పుడు ఈ వీడియోలో నేను 100 ఐటమ్స్ చూపించబోతున్నాను.
ఆహా.
ఫ్యాబ్రిక్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్ని ఒరిజినల్ కంపెనీ ట్యాగ్ కూడా ఉంటుంది మీకు.
ఓకే. ఓకే, విశాల్ బ్రాండ్తో వచ్చినటువంటి లోగో కూడా మీకు ఇక్కడ కనిపిస్తుంది కదండి, ట్యాగ్ అనేది. సో వీటిల్లో ఏంటంటే లాస్ట్ టైం మనము కట్ శారీస్ చేసాము, బట్ ఇవి కట్ కాదు, ఫుల్ శారీస్ అనేది వస్తుంది.
కట్ శారీస్ ఇచ్చాం. యాక్చువల్లీ
అది కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో వచ్చినట్లే అనమాట మీకు.
లాస్ట్ టైం కూడా చాలామంది ఫుల్ శారీస్ కావాలని చెప్పి, మన కట్ శారీస్ తీసుకున్న ఫుల్ శారీస్ కావాలని చెప్పి మన జాబుల్లో ఫుల్గా అడిగారు.
ఆహాహా.
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ ఫ్యాబ్రిక్స్ అని ఇప్పుడు మీకు నీళ్ళు 2000 అబోవ్ ఉంటాయి, 2000 రూపాయల పైన ఉంటుంది శారీ వచ్చేది.
ఓకే, 999 రూపీస్ ఓన్లీ.
ఇప్పుడు మనం ఇవ్వబోతుంది 999, 999 ఒక శారీ సింగిల్ శారీ అని మీరు తీసుకోవచ్చు. అయితే ఫస్ట్ ఎవరు ఫస్ట్ ఆర్డర్ చేస్తే వాళ్ళకి వస్తుంది.
ఓకే, వాళ్ళకి మాత్రమే.
డిజైనర్స్ అనమాట ఇవన్నీ, ఒక్కొక్కసారి ఒకటే వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ టైం మళ్ళీ వస్తాను ఈ రేట్ ఇస్తాను నమ్మకం లేదు.
ఓకే, నైస్ అండి.
ఫ్యాబ్రిక్స్ అయినా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అన్ని
సో వన్ బై వన్ శారీస్ని అయితే నేను చూపించేస్తాను చూడండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, కలెక్షన్ మీకు క్లియర్లీ అర్థమవుతుందండి. మంచి పేస్టల్ కలర్ అనమాట, సాటిన్ బోర్డర్ వస్తుంది. సార్ ఇవన్నీ కూడా జార్జెట్ వస్తుందా?
లేదండి దీంట్లో మీకు ఫ్యాబ్రిక్స్ కూడా మీకు ఒక్కొక్కసారి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ వస్తుంది, ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఫ్యాబ్రిక్ సంబంధం ఉండదు.
ఆహా.
ఇది సాటన్ షిఫాన్ ప్లస్ బ్లౌజ్ వచ్చేసరికి సాటన్ షిఫాన్ ఫ్యాబ్రికే వస్తుంది.
ఓకే. ఆహా.
ఒక ఏ శారీకి ఆ శారీ మోడలింగ్ ఇదంతా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
డిఫరెంట్గా వస్తుంది. ఓకే.
టేస్ట్ కూడా మారిపోతుంది, శారీ ఒక శారీ సంబంధం ఉండదు.
ఆహా. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, డిజైన్ కూడా చాలా బాగుంది చూడొచ్చు.
ఇది వెయిట్లెస్ షిఫాన్ వస్తుంది.
Weightless chiffon. Okay,
same ఇది ఆల్ ఓవర్ శారీ మొత్తం అయితేనే ఇప్పుడు ఇలాంటి వాటికి ఎలా ఉంటుందంటే యాక్చువల్ పళ్ళు అనేది రాదు. అబ్జర్వ్ చేయండి, రన్నింగ్ ఇస్తారు, షార్ట్ పళ్ళు రావచ్చు, లేకపోతే ఇలా ప్యాచ్ మోడల్ చేస్తారు అన్నమాట.
రన్నింగ్ పళ్ళుస్, షార్ట్ పళ్ళుస్ అట్లా. ఆహా.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తుంటాడు, ఒక్కోసారి ఒక్కోసారి సెల్ఫ్ ఇస్తుంటాడు.
ఇలా. ఓకే.
అది శారీ డిఫరెంట్ కలర్ కానీ డిజైన్ కానీ డిఫరెంట్ ఉంటుంది అనమాట.
ఓకే, నైస్. నెక్స్ట్ మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి.
చాలా బాగుంది ఈ శారీ.
ఇది సాటిన్ షిఫాన్, ఇది కూడా సాటిన్ షిఫాన్ వస్తుంది.
ఓకే.
సీక్వెన్స్ లైన్ వస్తుంది అనమాట.
ఆహా.
కింద కంపల్సరీగా ప్యాచింగ్ ఉంటుంది మీకు,
Okay, piping or patch compulsory ఉందండి.
piping and patching వస్తుంది.
ఓకే, నైస్.
బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు.
ఓకే. అండ్ మరొక beautiful sari, yellow colour combination, mustard ఎల్లోతో geometric style వచ్చింది. Nice.
Same fabric satin chiffon, ఇది కూడా కింద పైపింగ్ బార్డర్ వస్తుంది.
ఓకే.
ఇది
ఆహా. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, పింక్ కలర్లోని డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, చూడొచ్చు.
సీక్వెన్స్ లైన్ అండి ఇది.
ఓకే.
నెక్స్ట్ మన వచ్చేసరికి వెబ్సైట్ ఒకటి వస్తుంది, bapanapallisarees.com వస్తుంది.
ఓకే,
అంటే మీ గూగుల్లో కొట్టినా సరే www.bapanapallisarees.com అంటే ఓపెన్ అవుతుంది. ఇది నేను ఆల్రెడీ మీకు ఎవరైనా ఆర్డర్ చేసుకున్న వాళ్ళు కొంతమంది వీలు లేకపోయినప్పుడు దాంట్లో వెబ్సైట్లోకి వెళ్ళిపోండి, డైరెక్ట్గా దాంట్లో ఆల్రెడీ సెలెక్ట్ చేసుకోవచ్చు, పేమెంట్ చేసుకోవచ్చు.
డైరెక్ట్గా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు, పేమెంట్ చేసుకోవచ్చు, అడ్రస్ కూడా ఇచ్చేసేయచ్చు. ఓకే, కలెక్షన్ అంతా కూడా మీకు అందులో వెబ్సైట్లో అవైలబుల్ ఉంటుందండి.
మీకు డిస్క్రిప్షన్లో ఆల్రెడీ మీకు లింక్ మనం ఈ ఛానల్ కూడా ఇస్తాము, చూసుకునే ఎవరైనా సరే.
ఓకే. ఓకే, ఇది బాల్స్ డిజైన్ అండి with patch work,
chiffon అండి, వెయిట్లెస్ షిఫాన్ ఇది.
weightless chiffon. Okay.
ఎన్ని బ్లౌజ్ కూడా డిఫరెంట్ క్లాత్ ఉంటాయి, బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి.
ఆహాహా.
ఏ శారీకైనా బ్లౌజ్ వెరైటీగా ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ ఇది పీచ్ కలర్ అండి, డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఓకే.
కంపెనీ బ్రాండ్స్కి ఎలా ఉంటాయంటే డిజైను కలరు డిఫరెంట్గా ఉంటాయి. కలర్ కానీ డిజైన్ ఎవరి దాంట్లో కలవు అనమాట. మామూలుగా జనరల్గా మనం రేటు తక్కువ లిమిటేషన్ వస్తుంది, కొంతమంది బాధపడుతుంటారు, అలా కలవు.
అవును,
అదే స్పెషల్ దీంట్లో. Fabric full weightless, weight ఉండదు.
నైస్,
ఇది బ్లౌజ్ వస్తుంది,
సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, విత్ జరీ లైన్స్ తో పాటు పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ అయితే వచ్చాయి.
సాటిన్ షిఫాన్ ఇది.
Okay, nice.
Blouse సరికి ఏదైనా ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ ఇస్తారు, బ్లౌజ్ మొత్తం డిఫరెంట్ ఉంటుంది, కాస్ట్లీ ఫ్యాబ్రిక్స్ ఇస్తారు బ్లౌజ్.
ఇలా. ఆహాహా.
ఇది వెయిట్లెస్ షిఫాన్, ఇది weightless chiffon digital print.
ఓకే, Flowers design చాలా బాగుందండి, నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ సారీ, మంచి కోరా కలర్ అండి, విత్ ఫ్లవర్స్ కూడా చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది.
ఇది సాటిన్ ఎంబోజ్ ఉంటుందండి శారీలో,
ఎంబోస్ డిజైన్, జరీ ఎంబోస్ వచ్చింది.
యాక్చువల్గా ఎంబోజ్ వస్తుంది, ఇది సెల్ఫ్ ఎంబోజ్ ఇస్తాడు.
ఓకే,
మరి ఎలా కనపడుతుంది మీకు? సాటిన్ ఎంబోజ్ ఇస్తాడు అనమాట,
ఎంబోస్ కనిపిస్తూనే ఉంది సార్. అంటే దూరం చూసే వాళ్ళకి ఏంటంటే ప్లెయిన్ ఏమో అనుకుంటారు.
ప్లెయిన్ అనిపిస్తుంది.
ఇదిగోండి ఇలా ఎంబోస్ డిజైన్ వస్తుంది. అసలు ఫ్యాబ్రిక్ మూమెంట్ చూస్తున్నారు కదండి మీరు, మంచి ఫైన్ క్వాలిటీ అండి. ఈ శారీస్కి అలవాటు పడిపోతే ఇక వేరే చీరలు కూడా కట్టరేమో అలా ఉందండి.
అలవాటు ఇది ఏంటంటే యాక్చువల్గా ఇలాంటివన్నీ వాడేవాళ్ళు జనరల్గా ఈ పట్టు కాన్సెప్ట్స్కి వెళ్ళరు.
వెళ్ళరు, ఇక వీటి మీదే హాయిగా ఉంది కదా అని ఉండిపోతాయి.
షిఫాన్స్ అలవాటు పడ్డ వాళ్ళు, వెయిట్లెస్ షిఫాన్ అలవాటు పడ్డ వాళ్ళు మిగతా వాటికి వెళ్ళరు. దీనికి క్యాజువల్గా డైలీ వాష్ చేసుకోవచ్చు. ప్లస్ అలాంటి కొంచెం కాస్ట్లీ రేంజ్ వస్తే డిఫరెంట్ లుక్ ఉంటాయి అన్నమాట.
నిజంగా. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ సారీ.
ఇది సీక్వెన్స్ లైన్ వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ వస్తుంది అనమాట.
ఓకే,
ఫ్యాబ్రిక్ మారిపోతుంది మీకు ఏదైనా సరే ఫ్యాబ్రిక్ బ్లౌజ్ ఫ్యాబ్రిక్స్ మారిపోతూ ఉంటాయి.
మారుతుంది. మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ఎక్సలెంట్గా ఉంది. ఇది కూడా చూడండి, డిఫరెంట్ కాన్సెప్ట్ అండ్ అలాగే లైట్ వెయిట్ ఉంటుంది శారీ కూడా, Light weight.
లైట్ వెయిట్ వస్తుందండి. Job bowlers అయితే అసలు ఎక్సలెంట్ వాడుకోవచ్చండి. అసలు ఆలోచించకల, ఎందుకంటే వీటి ముందు ఏది పనికిరాదు. రఫ్ వాష్ చేసుకోవచ్చు,
మరొక బ్యూటిఫుల్ శారీ.
డల్ అవ్వదు. వాష్ పడితే కొంత టైంకి జనాలు కొన్ని ఐటమ్ శారీస్ వేస్తుందంటే కొంత ఒక 10 వాషెస్ తర్వాత డల్ అవుతుంది ప్రింట్.
డల్ కాదు. ఓకే, డల్ అవడం ఏమి ఉండదు, మీకు బోర్ కొట్టి పక్కన పెట్టేయడమే అనమాట శారీ అయితే.
దీంట్లో ప్రింట్ డల్ అవ్వడం ఉండదు వీటికి. అదే బ్లౌజ్ వచ్చేసరికి గ్రే కలర్ ఇస్తారు అనమాట దీనికి, Flower colour.
okay.
Weightless chiffon ఇది. వెయిట్లెస్ షిఫాన్ ప్యాటర్న్ అండి ఇది. యాక్చువల్ ప్రింట్ కాదు ఇది, ఈ నిలువు గీత కూడా ప్యాటర్న్ అంటారు దీన్ని.
ఆహాహా.
ప్యాటర్న్స్ ఇవి. బ్లౌజ్ వచ్చేసరికి ఆనియన్ పింక్ వస్తుంది, ఎంబోజ్.
ఓకే.
రింకిల్ షిఫాన్ అంటారు దీన్ని.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
ఆహా.
శారీ మొత్తం ఇలానే వస్తుంది.
నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇవి కొన్ని ఏంటంటే చూసేదానికన్నా కట్టుకుంటే ఇంకా బాగుంటుంది.
వెయిట్లెస్ షిఫాన్,
ఓకే, బ్లౌజ్ ఇలా. ఇది కూడా ఫ్లవర్ బంచెస్, పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్తో వచ్చింది.
ఇది కూడా వెయిట్లెస్ షిఫాన్ ఇది.
ఓకే, మరొక డిఫరెంట్ డిజైన్ అండి.
సాటిన్ మీద సీక్వెన్స్ లైన్ అనేది. బ్లౌజ్ కూడా ఎంబోజ్ చేస్తాడు.
ఓకే.
వెయిట్లెస్ షిఫాన్ వస్తుంది క్లాత్ ఇది. కింద బార్డర్లో వచ్చేసరికి ఏంటంటే ఇది కూడా ప్రింట్, ఫాయిల్ ప్రింట్ కదా, మామూలు ప్రింటే.
ఓకే. నెక్స్ట్ మంచి లైట్ కలర్ అండి.
ఇది వెయిట్లెస్ షిఫాన్. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది ఇది.
ఓకే.
సేమ్ వెయిట్లెస్ షిఫాన్లోనే మరొకటి హిట్ డిజైన్ అనేది లీఫీ ప్యాటర్న్ వస్తుంది.
ఓకే.
బార్డర్ ప్యాచ్ కూడా యాక్చువల్గా ఈక్వల్గా సీక్వెల్గా ఉండేట్టుగా ప్లాన్ చేస్తారు. శారీలో సీక్వెల్గా ఉండేట్టుగా, అంటే డిఫరెంట్గా కాకుండా దాన్ని మళ్ళీ కొంచెం ఓవర్ లుక్ రాకుండా చేస్తారనమాట.
ఎంత పేస్టల్ కలర్స్ చూస్తున్నా ఎక్కడ ఏ శారీ కూడా డల్ కాలేదండి. బ్రైట్ కలర్స్ కూడా ఓవర్ లుక్ అసలు ఎక్కడ కూడా ఉండదు. ఎందుకంటే మంచి బ్రాండెడ్ శారీస్ ఎప్పుడు కూడా అలాంటి మంచి లుక్కే ఉంటుంది. ఇది చెక్స్ ప్యాటర్న్ వచ్చింది, పెద్ద పెద్ద బ్రాడ్ చెక్స్ టైప్లో అన్నమాట. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. నైస్.
ఇప్పుడు ఈ ఆఫర్ కూడా మనకి రేపు డ్రా తీసే వరకు ఆఫర్ వస్తుంటుంది. అంటే 10,000 కొన్న వాళ్ళకి కంపల్సరీగా 6x6 bedsheet వస్తుంది.
ఓకే. ఓకే.
25,000 కొన్న వాళ్ళకి మన కాంజీవరం శారీ కంటిన్యూస్ అదే ఇస్తున్నాము. 5,000 అబౌవ్ కొన్న వాళ్ళకి కంపల్సరీ డ్రా కూపన్ అడిగి తీసుకునే ఇబ్బంది లేదు. ఇది లీఫీ ప్యాటర్న్.
నైస్.
మరొక డిజైన్ అండి, చాలా బాగుంది చూడండి డిజైన్ అయితే. మంచి మనకు బ్రాండెడ్ శారీస్ అండి, విశాల్ బ్రాండ్లో ఉన్నటువంటి శారీస్ ఇవన్నీ కూడా. నైస్.
కంపల్సరీగా బ్రాండ్ వాటి కంపల్సరీ ఉంటుందండి. ట్యాగ్ మీకు ట్యాగ్ లేకుండా అసలు రాదు. ఇదిగోండి, కంపల్సరీ వస్తుంది.
ప్రతి కంపల్సరీగా. ఓకే, నైస్.
బ్లౌజ్ వస్తుంది. ఇది కలర్ కూడా different match, new matching combination, new combination ఇది.
ఓకే.
వెయిట్లెస్ షిఫాన్ ఇది. ఇది బ్లౌజ్ వస్తుంది.
ఓకే, మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి.
సీక్వెన్స్ లైన్ వస్తుంది సాటిన్ షిఫాన్లో.
ఓకే, నైస్.
ఇది బ్లౌజ్ వస్తుంది.
నెక్స్ట్ పెద్ద ఫ్లవర్ బంచెస్ వచ్చింది విత్ స్మాల్ చెక్స్. ఓకే, ఈ డిజైన్ కూడా చూడండి చాలా డిఫరెంట్గా ఉంది. నైస్. మరొక బ్యూటిఫుల్ సారీ అండి, మంచి pink colour combination. Nice.
Marble checks అంటారు. స్ట్రైప్స్ ప్యాటర్న్ వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓకే.
సీక్వెన్స్ లైన్ వస్తుంది, జరీ సీక్వెన్స్ లైన్ వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ ఇలా వస్తుంది. మ్యాక్సిమం బ్లౌజులు కూడా కొంచెం కాస్ట్లీ మెటీరియల్ పెడతారు, మామూలుగా ఏం పెట్టరు వీటిలో. కంపెనీ బ్రాండ్స్ ఏ కూడా సరే కొంచెం స్పెషల్గా డిఫరెంట్గానే ఉంటాయి.
ఓకే, ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి.
ఇది బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఓకే, మరొక beautiful colour combination, yellow and Rama green colour combination వస్తుంది.
Weightless chiffon,
nice. మరొక సూపర్ డిజైన్ అండి, చాలా బాగుంది. Nice. Okay.
chiffon weightless chiffon మీద మోడలింగ్ ఇది. ఇవన్నీ చూడడానికి మీకు మామూలుగా అనిపిస్తే క్లాత్లు డిఫరెంట్గా ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే జరీ చెక్స్ కానీ ఈ ప్యాటర్న్స్ అంటారు అనమాట. ఇవన్నీ వీవింగ్స్, వీవింగ్ మీద వస్తుంది మోడలింగ్ ఇదంతా.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ ఇస్తాడు.
ఓకే,
ప్యూర్ షిఫాన్ ఇది.
చాలా బాగుందండి డిజైన్. మరొక డిఫరెంట్ డిజైన్ అండి.
కింద సాటిన్ బార్డర్ వస్తుంది దీనికి.
Okay.
Plus satin line, sari మొత్తం సాటిన్ లైన్స్ వస్తాయి.
ఆహా.
బ్లౌజ్ వచ్చేసరికి ఎంబోజింగ్ బ్లౌజ్ ఇస్తాడు.
Okay, balls design.
Satin sequence line ఇది.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా రా సిల్క్ వస్తుంది ఇది.
ఓకే.
కంపల్సరీ అన్నిటికీ పైపింగ్ ఉంటుందండి. ప్రతి శారీ కూడా పైపింగ్ వస్తుంది.
Piping are Lay's ఏం
ఇది మన లేస్లో చూడడానికి లేస్లో ఉంటుంది.
కంపల్సరీగా అవైతే ఉన్నాయండి. అండ్ కాంబినేషన్స్ కూడా మంచి లైట్ ప్యాటర్న్స్ అయినా అండ్ కొంచెం డార్క్ షేడ్స్ అయినా కూడా బ్యూటిఫుల్గా ఉన్నటువంటి ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి. అండ్ అలాగే ఇవన్నీ కూడా మనకు విశాల్ బ్రాండెడ్ శారీస్ అన్నమాట. లాస్ట్ టైం మనము కట్ చేసాము, ఇప్పుడు ఇవేంటంటే ఫుల్ శారీస్.
ఇది ప్యాటర్న్ షిఫాన్ అనే ప్యాటర్న్ ఇది.
ఓకే.
సీక్వెన్స్ లైన్ ఉంటుంది, కంటిన్యూ వీవింగ్ అనమాట ఇదంతా.
ఓకే. మరొక different design.
Pure weightless chiffon blouse ఇది వస్తుంది.
ఓకే.
టిటానిక్ అంటారు బ్లౌజ్. ఇది ఒకటి రింకిల్ షిఫాన్.
ఓకే.
ఇది వెయిట్లెస్ షిఫాన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఎంబోజింగ్ బ్లౌజ్ వస్తుంది.
నైస్. ఆహాహా. మరొక డిఫరెంట్ డిజైన్ అండి. చాలా బాగుంది ఈ డిజైన్ కూడా, మల్టీ కలర్ కాంబినేషన్లో. ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఎంబోజ్ సెల్ఫ్ ఇస్తాడు, సెల్ఫ్ డిజైన్.
ఇలా వస్తుంది. ఆహాహా. ఓకే.
సింపుల్గా డీసెంట్గా ఉండాలని మాత్రం అఫీషియల్గా ఉంటాయి అన్నీ.
నెక్స్ట్ మంచి ఆరెంజ్ కలర్కి పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ వచ్చాయి. నైస్. నెక్స్ట్ ఈ ప్యాటర్న్ కూడా లైక్ జామెట్రిక్ స్టైల్లో ఉన్నటువంటి ప్యాటర్న్ అనమాట, షిఫాన్లో.
షిఫాన్,
ఓకే. మరొక డిజైన్ అండి, డైమండ్స్ టైప్లో వచ్చినటువంటి డిజైన్ అయితే వస్తుంది.
వెయిట్లెస్ షిఫాన్ ఇది కూడా.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి క్లాసులకి ఇస్తాడు
ఆహాహా. ఓకే. మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్, డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఓకే.
బ్లౌజ్ ఇది.
ఆహా.
సాటిన్ షిఫాన్ సీక్వెన్స్ లైన్ వస్తుంది కూడా.
ఓకే.
పట్టు సాటిన్ పట్టు బ్లౌజ్ ఇస్తాడు.
మరొక బ్యూటిఫుల్ ఫ్లవర్ డిజైనింగ్ అండి.
వెయిట్లెస్ షిఫాన్
నైస్.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఓకే. మందార పూల డిజైన్ అండి. అండ్ సెల్ఫ్ డిజైన్ కూడా ఉంది. నేను అది ఒకసారి చూపిస్తాను.
సెల్ఫ్ ఎంబోజ్ వస్తుంది దీనికి.
ఆ సెల్ఫ్ ఎంబోజ్ డిజైన్ ఇదిగోండి ఇలా. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా మంచి ఫైన్ క్వాలిటీ అండి. చాలా బాగుంది కాంబినేషన్ కూడా. బ్లౌజ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్.
ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఫ్లవర్స్ డిజైన్లో మరొక combination.
Sequence line కూడా
Okay, nice. Next beautiful design. So ఈ వీడియోలో మీరు చూసినటువంటి వాటిలో ఏది నచ్చినా కూడా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఇది మనకు వేవ్స్ డిజైన్ అయితే వస్తుంది.
వేవ్స్ డిజైన్ వస్తుంది.
Okay,
Sequence line compulsory maximum sequence line వచ్చిందండి. ప్రతి శారీ కూడా సీక్వెన్స్ లైన్ ఉంది. ప్లస్ ప్యాటర్న్ స్టైల్ డిఫరెంట్గా ఉంటుంది.
డిఫరెంట్గా.
షిఫాన్లోనే ఇప్పుడు ఇది ఉంది. షిఫాన్లో ప్యాటర్న్స్ ఉంటాయి వీటిని. సెల్ఫ్ ఈ వీవింగ్స్ ఉంటాయి ఇవన్నీ.
ఓకే ఓకే,
ఇదంతా వీవింగ్.
సూపర్, చాలా బాగుందండి శారీ అంతా కూడా. సో డిజైన్ వచ్చేసరికి సూపర్ డిజైన్ అయితే ఉందండి. సో వీటిల్లో మరికొన్ని మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ మనం పార్ట్ 2లో అవైతే చూసేద్దాం.